సంగారెడ్డి జిల్లా బొల్లారం గడ్డపోతారం మున్సిపల్ పులిగిల్లా ఫంక్షన్ హాల్లో జిన్నారం మండల బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీఆర్ఎస్ పార్టీ పటాన్చెరు నియోజకవర్గం కోఆర్డినేటర్ ఆదర్శ్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ బాలరెడ్డి, ఉద్యమకారుడు వెంకటేశం గౌడ్, సోమిరెడ్డి, ప్రకాష్ చారి, మాజీ కార్పొరేటర్ తోట అంజయ్య హాజరయ్యారు. బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఏడు వసంతాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా చెలో వరంగల్ కార్యక్రమానికి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ శ్రీకారం చుట్టారని, ఈ సభకు భారీ ఎత్తున పటాన్చెరు నియోజకవర్గం నుంచి తరలి వెళ్లాలని నాయకులు పార్టీ కార్యకర్తలకు నాయకులకు సూచించారు. కోఆర్డినేటర్ ఆదర్శ్ రెడ్డి మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులపై తమపై నమ్మకంతో ఈ పదవి అప్పజెప్పారన్నారు. నాపై నమ్మకంతో ఇచ్చిన ఈ బాధ్యతను సమిష్టి కృషితో పార్టీ బలోపేతానికి వరంగల్ సభను విజయవంతం చేద్దామని కోరారు. పార్టీని నమ్ముకొని కష్టపడిన ప్రతి కార్యకర్తకు న్యాయం చేస్తారని పేర్కొన్నారు. అనేక హామీలు ఇచ్చి నెరవేర్చకుండా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న మోసాలను గడప గడపకు వివరించాలన్నారు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా పటాన్చెరువు గడ్డపై గులాబీ జెండా ఎగరడం ఖాయమన్నారు. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు నాయకుడి రాజేష్, తాజా మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, అనుబంధ సంస్థల అధ్యక్షులు, కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొన్నారు.
కేసీఆర్ గారు సంవత్సరంన్నర, దాదాపు సంవత్సరంన్నర ఓపిక పట్టి వీళ్ళు చేస్తున్నవన్నీ కూడా మనం ప్రజల్లోకి విస్తృతంగా తీసుకుపోవాలన్న ఉద్దేశంతో మరి కేసీఆర్ గారు ఏప్రిల్ ఇరవై ఏడు చలో వరంగల్ అని మనందరికీ పిలుపుఇయ్యడం జరిగింది. మీ అందరికీ తెలుసు, చలో వరంగల్ దాదాపు రెండు వందల కిలోమీటర్లు. మనకు యాక్చువల్లీ పదివేలు టార్గెట్ ఇస్తారేమో, గ్రామాల నుంచి పెద్ద ఎత్తున కూడా తరలిద్దామని చెప్పి మేము ఆలోచించుంటాం. కానీ దూరం ఎక్కువ ఉండడం వల్ల మరి మూడు వేలు మూడు వేల ఐదు వందలే మనకి ఇచ్చారు. కాబట్టి ప్రతి గ్రామం నుంచి కూడా ఒక పది మంది వెళ్ళినా మనం అందరం కూడా ఇప్పుడు జిన్నారం చూస్తే జిన్నారం మండలికి నాలుగు వందలు, మరి బొల్లారం మున్సిపాలిటీకి మూడు వందలు, మొత్తం జిన్నారం మండలంలో ఏడెనిమిది వందల కన్నా వందల మంది మన కార్యకర్తలే ఏడెనిమిది వందల మంది ఉంటారు. మనందరం పోదాం, కేసీఆర్ గారు ఏమన్నారో ఇందాం, గ్రామాలకు వద్దాం. మరి ఆయన చెప్పిన ప్రతి మాటను కూడా మరి జెండకాడ కూర్చొని చర్చ పెట్టాలని చెప్పి మీ అందరినీ నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కరితో చర్చ పెట్టాలి. మనం అనుకుంటున్నాం టీవీలు చూసి ప్రజలందరూ కూడా తెలుసుకుంటున్నారు, కాదు, చర్చించాలి. జరిగిన అన్యాయం, జరుగుతున్న అన్యాయం, మన తెలంగాణ జరుగుతున్న అన్యాయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలి అని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మరి ఇరవై ఏడు ఏప్రిల్ రోజు అందరం కూడా మన మన గ్రామాల్లో జెండా ఆవిష్కరణ చేసుకొని మరి పెద్ద ఎత్తున మనకు సంబంధించిన ముఖ్య కార్యకర్తలందరినీ కూడా తీసుకొని మనము వరంగల్కి తొమ్మిదిన్నర పది గంటలకు మనందరం బయలుదేరి మీరందరూ ఒక దగ్గరకు పోయి ఆడ కూడా ఒక జెండా ఆవిష్కరణ చేసుకొని ఆడ జెండా ఊపి మరి అందరూ కలిసి వరంగల్ పోవాలి. ఏ రకంగా పోవాలి, ఎట్లా పోవాలన్నది.
చేసుకోండి.
అందరూ కూడా తొమ్మిది గంటలకే పార్టీ జెండా ఇరవై ఏడో తారీఖు నాడు పార్టీ జెండా ఎగిరేసి మనం బయలుదేరాలి. మరి అందరూ కూడా చాలా దూరం పోతున్నాం, రెండు వందల కిలోమీటర్లు పోతున్నాం. చాలా జాగ్రత్తగా మనం అందరం కూడా పోయి అది బ్రహ్మాండమైన ఇంతకుముందు అన్నప్రకాశాలు అది కుంభమేళ, ఆ కుంభమేళ భారీ ఎత్తున లక్షలాదిగా తరలి రావాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. మరి మా ఆదర్శాలకు నేను చెప్తున్నాం అన్న, మేమందరం కూడా మా మా మండలంలో అందరూ కూడా బీదోళ్ళు తప్పనిసరిగా కొన్ని పనులు ఎక్కువని అడుగుతున్నారు, తగ్గించుకోమని చెప్పినా కానీ వినట్లేదు. మేము తప్పనిసరిగా వస్తామంటున్నారు. మరి ఎవరికైనా బస్సులు కావాలో మరి బస్సులు కావాలన్నా బస్సులు ఇప్పించడానికి మరి ఆదర్శంగా సిద్ధంగా ఉన్నాడు. మిగతా వాళ్ళు కూడా ఏర్పాటు చేసుకొని మరి మాట్లాడుకొని మనమందరం కూడా బ్రహ్మాండంగా పోవాలని కోరుకుంటూ.
సమస్య తీసుకొస్తారో ఎప్పుడే అధికారులకు ఫోన్ చేసి మరి సమస్య పరిష్కరించే విధంగా మరి అక్కడ చేస్తా ఉన్నారు కాబట్టి అక్కడ ప్రజలకు దగ్గర అవుతా ఉన్నారు. మా కౌన్సిలర్లు కూడా కష్టపడతా ఉన్నారు. నేను ఈరోజు ఒకటే చెప్తా ఉన్నా, ఉద్యమం ఒక ఎత్తు, ప్రజలకు అందుబాటులో వాళ్ళకు పనిచేసుడు ఒక ఎత్తు, ఈ రెండు కలయిక. ఎందుకంటే ప్రజలకు ప్రజలకు పనిచేసినప్పుడే ప్రజలు ఓట్లు మనకేస్తారు. ఉద్యమంలో పార్టీ ముందుకు తీసుకెళ్ళినాం. ఇప్పుడు ప్రజల్లో కూడా మమేకమై ప్రజల సమస్యలు పరిష్కరిస్తూ కేసీఆర్ గారు ఏవైతే సంక్షేమ పథకాలు మరి పేద ప్రజలకు అందించి దగ్గరయ్యారో స్థానికంగా కూడా మనకు కూడా నాయకత్వం నాయకులందరూ కూడా ఆ విధంగా దగ్గర కావాలి. రాబోయే రోజుల్లో మరి ప్రచారం అయిపోయింది. మొన్ననే ఉదయం కూడా మహేందర్ ఆధ్వర్యంలో అక్కడ ధర్నా కూడా చేయడం జరిగింది. ఒకవేళ మున్సిపాలిటీ అయినా ఏం పర్వాలేదు, జిన్నారం మున్సిపాలిటీ కానీ గడ్డపోతారం మున్సిపాలిటీ కానీ బొల్లారం మున్సిపాలిటీ కానీ మూడు గెలిపించే బాధ్యత మేము ఈ వేదిక మీద అందరం కూడా తీసుకుంటాం. నేను కూడా పాత పరిచయాలు ఉన్నాయి నాకు, ప్రతి ఒక్కరి దగ్గరికి వచ్చి ప్రచారం ప్రచారం చేసి మిమ్మల్ని గెలిపించే బాధ్యత నాది అని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా. మాత్రం ఎందుకంటే ప్రతి ఒక్కరు కార్యకర్త గమ్యం చేరాలి, మధ్యలోకి ఎవరు రావద్దు. ఎందుకంటే సభ విజయవంతం చేయాలంటే గమ్యం చేరాలి. మరి కేసీఆర్ గారి సందేశం అయిపోయిన తర్వాతనే మరి అక్కడ నుంచి మనం మన ఇళ్ళకు రావాలి జాగ్రత్తగా అని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే కేసీఆర్ గారు ఒకటే చెప్పడం జరుగుతూ ఉంది, కార్యకర్త అనేవాడు మీటింగ్కి రాగలిగితే కార్యకర్త అనేవాడు మీటింగ్ రాగలిగితే లాస్ట్ సందేశం అయిపోయేదాకా కూడా ప్రతి ప్రతి ఒక్కరు మాట్లాడి లాస్ట్ సందేశం అయిపోయేదాకా కూడా వింటారు, తర్వాత వెళ్తారు అనేది. ఎందుకంటే మధ్యలో మనం మాట్లాడతా మన నాయకులు మాట్లాడుతుంది అడిగి లేచిపోతే కెమెరాలు ఉంటాయి, మొత్తం ఫోకస్ అంతా మీటింగ్ సక్సెస్ పది లక్షల మంది రావచ్చు, కానీ ఫోకస్ అంతా అక్కడ చేస్తారు. కాబట్టి మనం అందరం కూడా మీటింగ్ కేసీఆర్ గారి సందేశం అయిపోయినంత వరకు అక్కడ ఉండి మనం గమ్మున మళ్ళీ మన ఇంటికి రావాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.